ఫస్ట్ షాట్ కే రెడ్ పడింది.
తేడా వస్తే నాకు బ్లడ్ పడుద్ది.
ఏమైంది నానో శాస్త్రి గారు?
నువ్వు నానో ఇచ్చినప్పుడే నేను నోను అని ఉంటే ఈ టెన్షన్ ఉండేది కాదు.
కూల్ నానోజీ, కూల్.
నేను కూల్గానే ఉన్నాను, కానీ ఆ బాబ్జీగడే క్రూయల్ గా ఉన్నాడు.
మీకెందుకు నానోజీ, నేను చూసుకుంటా కదా.
ఏం చూసుకుంటావు? నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీగడి కత్తి కనికరం కూడా ఉండదు. అయినా గ్రానైట్ తెచ్చుకుని గోద్రెజ్ బ్యూరోలోనే ఆ బాబ్జీగడిని తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్.
నానోజీ, గుడి అన్నాక పసుపు, బీచ్ అన్నాక ఇసుక, బాబ్జీ అన్నాక రిస్క్ తప్పదు కదా.
ఎలాగైతేనే ఆ బాబ్జీ గాడు మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అనమాట.
అసలైన ఆట ఇప్పుడు మొదలెడతా.
ఏంటది?
ఏంటంటావేంటయ్యా? పెయిన్ కాబట్టి బాడీ అంతా.
సరే సరే, మబ్బులు పట్టాక రేణు, దెబ్బలు కొట్టాక పేరు తప్పవు చెప్పి.
అబ్బా, ఇలాంటి సూక్తులు ఎవడైనా చెప్తాడు. ఒరే నీకు దండం పెడతాను, వాడు వచ్చే టైం అయితే మళ్ళీ కుమ్మి అవతల పడేస్తాడు.
చూస్తున్నారు మంచికి.
నా మాటిని మీ అబ్బాయి ఎక్కడున్నాడో చెప్పరా.
నాకు తెలిస్తే చెప్పనయ్యా. ఆడు నా వంశానికి ఎక్స్టెన్షన్ అవుతాడు అనుకున్నా కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు. అందుకే వాడి ఫోటోలన్నీ తగలబెట్టేశాను. ఆనవాడు కూడా లేవు.
అయితే నాదొక ఐడియా.
ఏంటది?
నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది. ఎత్తుకో ఈ ఫోటో, ఇది తీసుకెళ్లి వాడికి ఇచ్చి ఆడే నీ కొడుకని చెప్పావనుకో, వాడు నమ్మేసి మనల్ని ఇక్కడి నుంచి బయటికి పంపించేస్తాడు.
చెప్పి నీ ప్లాన్ కనుక వర్కౌట్ అయ్యి మనం ఇక్కడి నుంచి బయటపడ్డాం అనుకో, మనం మనం బరంపురం.
ఓ బడే కొట్టినావన్నా.
సార్,
ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు?
మీతో మాట్లాడదామని వచ్చాను సార్.
రాత్రంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకున్నాం సార్.
ఏంటది?
నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్. నా కొడుకు చేసింది ముమ్మాటికి తప్పే సార్. అందుకే వాడి ఫోటో మీకు చూపించాలనుకుంటున్నాం.
మీరు చెప్తుంది నిజమేనా?
మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అయినా దొరుకుతుందో లేదో గానీ
ఈ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్. చూడండి.
నీ కొడుకేంట్రా వీళ్ళ ఉన్నాడు?
ఆ అంటే సార్, చార్మినార్కి నాలుగు స్తంభాలు ఉంటాయి, తాజ్ మహల్ కి నాలుగు స్తంభాలు ఉంటాయి. తాజ్ మహల్ చార్మినార్ అవ్వదు కదా సార్.
కరెక్టే. మీరు చేసిన ఈ సహాయానికి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా. మిమ్మల్ని వదిలేస్తున్నా, పోండి.
సార్, ఇన్నాళ్ళు మీ ఇంట్లో కూర్చుని మీరు పెట్టిన బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కావట్లేదు.
అదేంటి పప్పి, సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్లో కూర్చుంటావా? వెళ్ళమంటున్నారు కదా సారు, వెళ్దాం పద.
రే, మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా. ఈ రోజు నుంచి మనం మనం బరం పురం.
సార్ మొత్తం వినేశారా సార్?
ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఎస్కేప్ అవ్వాలని చూస్తే
చెప్పింది అర్థమైందా?
అలాంటే
వెళ్తానా సార్?
అన్నా, మనకు కావాల్సిన ఇల్లు దొరికింది. ఈ రోజే షిఫ్ట్ అయితే మంచిదని నాను శాస్త్రి చెప్పిండు.
ఓకే.
పద.
Welcome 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 to my house sir. Sorry, your house sir. Welcome madam.
ఎవరెత్తున్నా?
ఇంటి ఓనర్ అన్నా, మనంబడే బిల్డింగ్ మీద ఉంటాడు.
వాళ్ళని కూడా తీసుకురంట్రా.
ఎవరింటికి తీసుకెళ్తున్నారు?
ఎవరింటికైతే మనకెందుకు, మనకు రూమ్ ఉంటది, అవసరం వాళ్ళది కదా.
అవునవును.
ఒరేయ్, మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు, మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో.
రే, వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందిరా. Welcome welcome.
ఏంటి పప్పి?
Welcome welcome.
అరే, ఈ పర్సనాలిటీని ఎక్కడో కౌగలించుకున్నట్టుందే.
నువ్వు పెద్ద కత్తినా కేఫ్ అని నిన్నందరూ వచ్చి కౌగిలించుకుంటారు. రండి రండి. ఏంటి మేడం ఇక్కడ ఆగిపోయారు? కుడికాయలు పెట్టి లోపలికి పదండి. రండి రండి రండి.
ఇల్లు చాలా బాగుంది.
నువ్వేంటే బాబు భలేవాడివే. ఇల్లేం మా అమ్మ కట్నం కింద తీసుకొచ్చింది సార్. ఇంటీరియర్స్ మా నాన్న టేస్ట్.
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది.
ఈయనేంటండి బాబు దశరథులాగా సౌండ్ ఎటు వినపడితే అటు వచ్చేస్తున్నాడు.
వీడు దశరథుడో కాదో తెలీదు కానీ వీడు కొడుకు మాత్రం నరకాసురుడు, నా చేతిలో చేస్తాడు.
సుమాన్ ఇంట్లోకి ఎంటర్ అయితే ఇట్లాంటి అశుభ మాటలు ఎందుకు సార్? వాడిని వదిలేండి, మీరు పదండి. రండి.
రే సిప్పి, చూస్తున్నా.
నాకు కనపట్టలేదు సార్. ఎవరు సార్ గుద్దుకుంది? లేడీసా?
రే బంటి వీళ్ళిద్దరిని ఒక చీకటి గదిలో పడేంట్రా.
అన్నా, గట్లనే అన్నా.
కరెంట్ పోయింది.
చెప్పి కరెంట్ పోయిందట. ఇదే కరెక్ట్ టైం, మనం పారిపోతాం. పద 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 పద. అరే వరంగల్, మనం హైవే మీదకి వచ్చేసాం. అంటే మా ఊరు వచ్చేసాం అనమాట.
ఆహా, అయితే ఓకే, నువ్వు మీ ఊరు వెళ్ళిపో, నేను హైదరాబాద్ నడుచుకుంటూ వెళ్తా.
అరే అరే, అరే, ఇక్కడ దాకా వచ్చి మా ఇంటికి రాకుండా వెళ్ళిపోతావా?
ఎందుకు? నేను వెళ్ళిపోతా.
చక్కగా ఫుడ్ పెడతాను, హాయిగా రెస్ట్ తీసుకుని రేపు పొద్దున వెళ్ళిపోదు కానీ.
ఓకే.
ఆటో.
పప్పి, మ్యాప్ లేకపోయినా కరెక్ట్ గా మీ ఇంటికే తీసుకొచ్చారండి.
అడవిలో తిరగాలంటే సింహానికి అడ్రస్ అవసరం లేదు.
సూపర్.
ఇప్పుడు ఆ బాబుజీ గారి ఫేస్ తలుచుకుంటే
ఎవరికంటే శుభం అంటూ సక్సెస్ మూడ్ లో ఉన్నప్పుడు ఆ బాబ్జీ గారి పేరు చెప్తారు. ఆ తాడు పెరిగినట్టు పెరిగారు, మనం బయటికి వెళ్ళిపోతుంటే పట్టుకున్నాడా?
Oh sorry sorry sorry, we are celebrating our success. ఏదేమైనా మంది హిట్ కాంబినేషన్. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి పీతల ఎగురు చేపల పులుసు ఆర్డర్ చేసి మనం కట్టుకోవడానికి లుంగీలు తీసుకొస్తా. ఇదిగో చెప్పి కట్టుకో. అమ్మయ్యా, కరెంట్ వచ్చేసింది.
ఇదిగో పప్పి, రొయ్యల కూర ఆర్డర్ ఇచ్చావు.
మర్చిపోతానా?
ఎవరింటికి తీసుకొచ్చావురా? చేపల పులుసు పీతల వేపుడని చెప్పావు, ఇప్పుడు ఏళ్ల కొంపకు తెచ్చావేంటరా?
అదే అదే నాకు కన్ఫ్యూజన్ గా ఉంది.
నిన్ను చంపుతాను.
అవును, ఎందుకు పోయారు, ఎందుకు వచ్చారు?
అబ్బే మేం పోలేదు సార్, కరెంట్ పోయింది కదా, కొవ్వొత్తులు ఎత్తుకుంటూ అలా వెళ్ళాం సార్ బయటికి. అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది.
అలా అలా తప్పిపోయాం.
తప్పిపోయారా, తప్పించుకున్నారా?
మా బొంద మేమేం తప్పించుకుంటాం సార్.
రే, నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లోంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా.
మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడి కొడుకు అని చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు. ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు. ఏమండి నాకు చిన్న డౌట్ సార్, ఇప్పుడు ఆడే వీడి కొడుకు అంటే మీ రియాక్షన్ ఏంటి సార్?
మీ ఇద్దరిని కోసి కారం పెడతా.
మేము చెప్తే మీరు నమ్ముతారో చెప్పండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఆడే మీరు ఎతుకుతున్నాడు, ఆడే ఈడి కొడుకు.
ఏంటండి కొడుకు? ఏంటి కొడుకు? అసలు ఏంటి నాకు పోలిక ఏమన్నా ఉందా? ఈ హైట్ ఏంటి, నా హైట్ ఏంటి? అసలు మీ ఇద్దరు ఫాదర్ అండ్ సన్ ఏంటి?
ఏంటండి మీరు హైట్ బట్టి మాట్లాడతారు? జయా బచ్చన్ ఎంత ఉంటుంది, అభిషేక్ బచ్చన్ ఎంత ఉంటాడు, వాళ్ళిద్దరు తల్లి కొడుకులు కదా.
ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు? ఏం మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడతారు? మీరేం మాట్లాడుతున్నారండి?
ఆయన ఇల్లు వాస్తు బాగాలేదని చెప్పి నా ఇల్లు ఇస్తే మీరు నన్ను ఇరికించాలని చూస్తారేంటి?
ఏ ఆపడా.
కాదు సార్, ఈయనకి అంత డౌట్ గా ఉంది కదా, మా ఫ్యామిలీ ఫోటో చూపిస్తే పదండి, మీ డౌట్ క్లియర్ చేస్తా పదండి.
పదండి, ఉండవా లాగుతామంటే.
ఇది లాగండి, ఇది నేను, ఇది మా నాన్న, ఇది మా తాత.
మరి మీ అమ్మాయిది?
మా అమ్మాయి కదా ఫోటో తీసింది.
సార్ ఇది మనం సినిమా పోస్టర్ సార్.
ఇది రే, మొన్న మనం మనం బరంపురం అన్నాం, ఇప్పుడు మనం పోస్టర్ అంటున్నాం. నిన్ను
వదిలేండి సార్, పాప మీద ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు.
టార్చర్ చేస్తున్నాడు.
ఎంటర్టైన్మెంట్ పనికి వస్తారు సార్, నేను చూసుకుంటాను.
ఏయ్, లోపల పడేయండిరా.
ఏదన్నా మాట్లాడితే లోపల
వెళ్ళండి.
వెళ్ళండి.
ఏంట్రా అంటారు.
ఏమిటా ఇదంతా? సరాసరి వాళ్ళని మన ఇంటికి తీసుకొచ్చావు.
నానా, నేను చంద్రకళ ప్రేమించుకున్నాం. ఏంటి నానా, నేనేమన్నా తప్పు చేస్తున్నానా?
ప్రేమించడం తప్పు కాదురా. ఈ విషయం బాబ్జీ గారు తెలిస్తే ఏం జరుగుతుందో అని ఊహించుకుంటేనే భయంగా ఉంది. అసలే వాడి పెద్ద చెల్లెల్ని ఎవడో లేపుకెళ్ళాడని మండిపడుతున్నాడు. అది నువ్వే అని తెలిస్తే ఎంత ఇబ్బందో.
బాబ్జీకి నా గురించి తెలియకముందే మా ప్రేమ గురించి చెప్పి నేను కన్విన్స్ చేస్తా.
అది కాదురా,
అది నీకు చంద్రకళ నచ్చిందా లేదా?
మీ అమ్మలో ఉన్న లక్షణాలన్నీ ఆ అమ్మాయిలో ఉన్నాయిరా. నాకు బాగా నచ్చింది.
Thanks నానా.
పప్పి పప్పి.
వస్తున్నా చెప్పి.
అసలు నీ ప్లాన్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు, అంత కన్ఫ్యూజన్ గా ఉంది.
మన ప్రేమ మీ అన్నయ్యకి అర్థమయ్యేలా చేయటానికే మిమ్మల్ని ఇక్కడ షిఫ్ట్ చేయించా. పగతో ఉన్న మీ అన్నయ్యని మార్చి ప్రేమతో మన పెళ్లి ఒప్పుకునేలా చేస్తా. పది రోజులు మా ఇంట్లో ఉండటానికి వచ్చారు, పర్మనెంట్గా ఇక్కడే ఉండేలా చేస్తా. సరేనా?
అరే అంకి, అన్న బాత్రూంలో నీళ్ళు వస్తలేవంట జరా చూడు.
శాస్త్రి గారు, మీరు చెప్పినట్టే వాస్తు కరెక్ట్ గా ఉన్న ఇంటికి వచ్చాం. అన్ని అనుకున్నట్టే జరుగుతాయి కదా.
చూడండి, చెట్టు పగలైతే ఆక్సిజన్ ఇస్తుంది, అదే చెట్టు రాత్రి అయితే కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది. అలాగే వాస్తున్న ఇంటికి వాస్తు లేని ఇంటికి డిఫరెన్స్ ఉంటుంది. ఏయ్, నువ్వు ఎక్కడ నిలబడ్డావుట పొట్టేసుకునే? వెళ్ళు, అక్కడ నిలబడి వెళ్ళు.
ఏందన్నా గిన్ని లొల్లి నాయనక పడ్డాడు.
శాస్త్రి గారు, ఇంట్లో ఉంటే చెల్లి పెళ్లి అయిపోద్ది కదా.
పెళ్ళి అయితే ఈ ఇంట్లోనే ఉంటది.
శాస్త్రి గారు,
ఆ, అంటే పెళ్ళి అవ్వాలంటే ఇంట్లోనే ఉండాలి. అయినా మీరు ఎందుకు అంత టెన్షన్ పడతారు? పెళ్లి కూతురు ఉంది, పెళ్లి కొడుకు ఉన్నాడు.
శాస్త్రి గారు, పెళ్లి కొడుకు నేను కాదు, ఈయన.
ఆ. ఆ? ఆ?
అవును. ఉమ్.
హీరోయిన్ లాంటి చెల్లెల్ని హీరోకి ఇచ్చి పెళ్లి చేయక ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇచ్చి పెళ్లి చేస్తున్నారా?
క్యారెట్
తనే కానీ నా చెల్లి అయితే హీరో లాంటి కుర్రోడికి ఇచ్చి పెళ్లి చేద్దును. ఇతని ఫేస్ లో వాస్తుంది. ఆ, ఉమ్, ఉమ్.
శాస్త్రి గారు, వచ్చిన పని చూడండి. చెల్లి ఎంగేజ్మెంట్ కి ఓ మంచి ముహూర్తం పెట్టండి.
ఉమ్, ఉమ్, ఉమ్. వచ్చే తొమ్మిదో తారీఖున మంచి ముహూర్తం ఉంది. మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్ పెట్టేసుకోవచ్చు.
అలాగేనండి.
మేమునా?
నేను ఉన్నాను రా, నీ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తా.
అనా అనా గా కేశవరెడ్డి గాడు మన మీద అటాక్ చేయడానికి ప్లానింగ్ చేస్తానని ఎరికైంది. ఈ పెళ్లి అయ్యేంత వరకు మనం జర హుషారుండాలనా.
రే, భయపడేవాడు బతకడు, బతకాలనుకునేవాడు భయపడ్డు.
సార్, మీకు భయం లేదు, బ్రెయిన్ లేదు సార్.
ఏయ్, ఏంట్రా వాగుతున్నావు?
లేకపోతే ఏంటి సార్, ఇంట్లో మేకను పెట్టుకుని ఎవడన్నా మటన్ దుకాణానికి వెళ్తాడు సార్?
అబ్బే ఓ మందుకొచ్చి గిలాస్ దాస్తున్నాం రా, మ్యాటర్ చెప్పు.
సార్, ఆ మేక పాపారావు గారిది డిడిఎల్జీ ఫ్యామిలీ లాంటిది. వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ. సో వాడి పెళ్ళాన్ని తీసుకొచ్చి వాడి కళ్ళ ముందు నాలుగు పీకితే నిజం బయటపడుతుంది, నేను బయటపడతాను సార్.
అమ్మ చెప్పి మా అమ్మనే ఇరికిస్తావా?
మంచి ఐడియా చెవరా.
Thanks sir.
రే, పనిలో పని వాడి పెళ్ళంతో పాటు వీడి పెళ్ళాన్ని తీసుకురంట్రా.
అన్నా
వాడు చెప్పకపోతే వీడైనా చెప్తాడు. ఉం?
Good joke. నాకు ఇంకా పెళ్ళవలేదు sir. Sir sir if you don't mind, ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్లి చేయండి సార్. నా పెద్ద క్యాష్ ఫీలింగ్ ఏం లేదు సార్.
ఉం, చూద్దాంలే, వెళ్ళు. రే ఆ పాపారావు గాడి పెళ్ళాన్ని ఎక్కడున్నా తీసుకురంట్రా.
అన్నా, సరే అన్న.
I like to move it, move it. I like to move it, move it. You like to move it. I like to move it, move it. I like to move it, move it. I like to move it, move it. You like to move it. I like to move it, move it. I like to move it, move it. I like to move it, move it. You like to move it. Like to move it, move it.
ఉందిరా సిప్పిగాడు కూతురా?
వాడి పెళ్ళాంరా.
పెళ్ళమా?
రేయ్, వాడిని లేపరా.
రేయ్ లేవరా.
ఇది చూస్తే నాజుగ్గా నాగుపాములా ఉంది, ఆడిని చూస్తే పాములు పట్టే వాళ్ళే ఉంటాడు. వీళ్ళిద్దరికి లాజిక్ ఎలా కుదిరిందిరా?
ఒరే గిరే, పాము పొడుసుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో పడిపోద్రా.
లాజిక్కేగా.
Excuse me.
ఏం కావాలి?
మీతో ఒక టూ మినిట్స్ మాట్లాడచ్చా?
Sure.
My name is Venky.
నా పేరు హంస సిప్పి.
తెలుసు, మీ ఆయన సిప్పి పడే హింస గురించి చెప్పడానికే వచ్చాను.
నా సిప్పికి ఏమైంది? ఇప్పుడు నేనేం చేయాలి?
నేను చెప్పింది చేస్తే చాలు.